సహోదీయులు సహోదరులు దేవుడు బహుగా ప్రేమించినటువంటి పట్టణము యరుషులేము కానీ ఆ యరుషులేమే తనను బహుగా ప్రేమించినటువంటి లోకరక్షకుణ్ణి తిరస్కరించడం ఎంత విచారకరం దట్ గమనించాలి మనం నేర్చుకోవాల్సిన విలువైన పాఠం ఏమిటంటే మనం ప్రేమిస్తాం కొడుకును ప్రేమించవచ్చు కూతుర్ని ప్రేమించవచ్చు భార్యను ప్రేమించవచ్చు భర్తను ప్రేమించవచ్చు పలానా వ్యక్తిని ప్రేమించవచ్చు పలానా ఆత్మీయుడిని ప్రేమించవచ్చు పలానా స్నేహితుడిని ప్రేమించవచ్చు అలా ప్రేమించినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు మీ ప్రేమను అంగీకరించాలి అని అనిపిస్తుంది మిమ్మల్ని వాళ్ళు స్వీకరించాలి అని అనిపిస్తుంది యేసుక్రీస్తు కూడా చాలా ఆశపడ్డాడు యరుషులేము తనను అంగీకరిస్తుందని ఎరుషులేము పట్టణ ప్రజలు తన సందేశాన్ని అంగీకరిస్తారని తన ప్రేమను గుర్తిస్తారని తను చాలా ఆశపడ్డాడు ఎరుషులేమా ఎరుషులేమా నువ్వు రక్షించబడాలని చెప్పి నేను ఎంతో ఆశపడ్డాను కోడి తన రెక్కల చోటున తన బిడ్డలను దాచుకున్నట్టుగా నేను నిన్ను నా రెక్కల చోటున దాచుకున్నాను కానీ నువ్వు నా మీద తిరుగుబాటు చేస్తున్నావు నా మాట వినకుండా నువ్వు నా మీద తిరుగుబాటు చేస్తున్నావు యరుషులేమును చూసి యేసుక్రీస్తు విలపించాడు సహోదరి సహోదరులు అనగా అందరూ నిన్ను అంగీకరించాలి అందరూ నిన్ను స్వీకరించాలి అందరూ నిన్ను ప్రేమించాలి అందరూ నిన్ను అర్థం చేసుకోవాలి అని ఆశ కలిగి ఉండటం సహజం సాధారణం కానీ వినో అందరు నిన్ను అర్థం చేసుకోరు అందరూ నిన్ను అంగీకరించరు అందరూ నిన్ను ప్రేమించరు కొందరు వ్యతిరేకిస్తారు నువ్వు ఎంత ప్రేమ కలిగిన వ్యక్తివైనా ఎంత మంచివాడివైనా ఎంత మంచిదానివైనా ఎంత ఆత్మీయుడు అయినా ఎంత అయినా ఎంత మంచి మనస్సాక్షితో నువ్వు సేవ చేస్తున్నా నీ సేవ ఎంత స్వచ్ఛమైందైనా నీ వాక్యం ఎంత శక్తి కలిగిందైనా నిన్ను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు నిన్ను ద్వేషించే వాళ్ళు ఉంటారు నిన్ను దూషించే వాళ్ళు ఉంటారు నిన్ను అంగీకరించకుండా నిన్ను తిరస్కరించే వాళ్ళు ఉంటారు విమర్శించే వాళ్ళు ఉంటారు ఇది యేసుక్రీస్తుకే తపల ఏసుక్రీస్తులో ఏ ఒక్కడూ కూడా ఒక్క పాపాన్ని కానీ లోపాన్ని కానీ ఎవడూ కనుక్కోలేకపోయాడు మరి ఎవ్వరు యేసుక్రీస్తులో ఏ లోపము కనుక్కోలేకపోయినప్పటికీ కూడా ఏసయను బహుగా తిరస్కరించిన వాళ్ళు ఉన్నారు ద్వేషించిన వాళ్ళు ఉన్నారు దూషించిన వాళ్ళు ఉన్నారు పగబట్టిన వాళ్ళు ఉన్నారు చంపాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు దీని అంతటికీ ప్రధాన కారణం ఏమిటంటే అసూయ ఎందుకని యేసుక్రీస్తు యొక్క వాక్యంలో శక్తి ఉంది యేసుక్రీస్తు వాక్యాన్ని బోధిస్తున్న ప్రజలకు ఆ వాక్యం ఎంతో ఆదరణగా అనిపించింది అది అర్థమయ్యేది వారి జీవితాలను ప్రభావితం చేసేది వారిని బాగు చేసే వాక్యాన్ని ఆయన ప్రకటిస్తున్నప్పుడు బహు జన సమూహము ఆయన వాక్యానికి ఆయన చేస్తున్న సేవకు ఆకర్షితులు అవుతున్నప్పుడు జనం పెరిగే కొలది యేసుక్రీస్తుకు శత్రువును కూడా పెరిగారు జనము ఆయనను అంగీకరించే కొలది యేసుక్రీస్తును వ్యతిరేకించేటటువంటి వారు కూడా పెరిగారు ఎవరు యేసుక్రీస్తును వ్యతిరేకించింది ఎవరు యేసుక్రీస్తు చేస్తున్నటువంటి సేవను ఆపే ప్రయత్నం చేసింది ఎవరు యేసుక్రీస్తు యొక్క పరిచర్య విస్తరించకుండా స్పీడ్ బ్రేకర్లు వేసింది బాధాకరణం ఏమిటయ్యా అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రధాన యాచకులు సేవకులే యేసుక్రీస్తు యొక్క సేవకు అడ్డుబండలుగా తయారయ్యారు సేవకులే ప్రధాన యాచకులే ధర్మశాస్త్రాన్ని బోధించినటువంటి బోధకులే పరిసయులే శాస్త్రులే ఈ బైబుల్ను పట్టుకొని బోధించిన వాళ్లే యేసుక్రీస్తు యొక్క సేవను వ్యతిరేకించారు ఆటంకపరిచారు అసలు బోధించడానికి వీలేదన్నారు మా ప్రాంతం రావద్దన్నారు విడిచిపెట్టి పొమ్మన్నారు ఒకవేళ ఈరోజు వాక్యం వింటున్నప్పుడు వింటున్న సహోదరుడు సహోదరి మీరెవరైనా ఒకవేళ ప్రభు కోసం రోషం కలిగి జీవిస్తున్నా ప్రభు ప్రేమను లోకానికి ప్రకటించాలని ఆశపడుతున్నా లేదా పరిచయలో బలంగా ముందుకు సాగాలని చెప్పి నువ్వు ఆశిస్తున్నా నీ సేవ కానీ నీ సంఘం కానీ అభివృద్ధి చెందుతున్నా ఆశీర్వదించబడుతున్నా అనేకమంది నీ సంఘానికి వస్తున్నా సాధారణంగా ఏడ్చేది ఎవరో తెలుసా చెప్పండి ఎవరు ఏడుస్తారో ఆ రోజు యేసుక్రీస్తు సేవ చేస్తున్నప్పుడు ఏడ్చింది సేవకులే ఆ రోజు యేసుక్రీస్తు యొక్క సేవ పరిచర్య అభివృద్ధి చెందుతున్నప్పుడు విస్తరిస్తున్నప్పుడు ఆటంకపరిచింది యాజకులే ధర్మశాస్త్రాన్ని బోధించిన బోధకులే అలాగే క్రీస్తు ప్రేమ ప్రకటించబడుతున్న విధానం చూసినప్పుడు ఎంతమంది అసూయతో రగిలిపోతున్నారో ఇది ఈరోజు మనం ఎదుర్కొంటుంది కాదండి ఆ రోజు ప్రభు అయినా ఎదుర్కొన్నాడు ఆ యేసుక్రీస్తు యరుష్యులేం వచ్చినప్పుడు ఎరుసల్యంలో ఉన్నటువంటి ప్రధాన యాజకులు శాస్త్రులు యేసుక్రీస్తును ఆటంకపరిచారు ప్రశ్నించారు తను ఎవరినైతే బహుగా ప్రేమించాడో ఏ పట్టణానైతే అత్యధికంగా ప్రేమించాడో ఆ పట్టణంలో ఉన్నటువంటి సేవకులే ప్రధాన యాజకులే యేసుక్రీస్తును బహుగా తిరస్కరించారు మళ్ళా చెబుతున్నా అందరూ నన్ను ప్రేమించాలి అందరూ నా మంచితనాన్ని గుర్తించాలి అందరూ నాతో సమాధానంగా ఉండాలి అందరూ నన్ను అర్థం చేసుకోవాలి అని నువ్వు ఆశించడం తప్పు కాదు కానీ అది మాత్రం సాధ్యం కూడా కాదు అర్థం చేసుకో సహోదరు ఈ సహోదరులు నువ్వు ఎంత మంచివాడివైనా ఎంత ఆత్మీయుడు అయినా ఎంతగా దేవుణ్ణి సేవిస్తున్నా ఎంత గొప్ప సేవ చేస్తున్నా నిన్ను ద్వేషించేవాళ్ళు దూషించేవాళ్ళు వ్యతిరేకించేవాళ్ళు విమర్శించేవాళ్ళు నీ మీద రాళ్ళు వేసేవాళ్ళు నీ గురించి తప్పుగా మాట్లాడేవాళ్ళు నీ వెనక గోతులు తీసేవాళ్ళు సాధారణంగా సహజంగా ఉంటారో అలాంటి సందర్భం నీ జీవితంలో దాపరించినప్పుడు నిరుత్సాహపడద్దు నిస్పృహకు లోను కావద్దు అందరూ నన్ను ప్రేమించాలి అందరూ నన్ను అంగీకరించాలి అసలు ఆశపడు మాకు అది సాధ్యము కాదు యేసుక్రీస్తుని అందరూ ప్రేమించలేదండి మీకు విషయం తెలుసా ప్రపంచంలో అత్యధికంగా ప్రేమించబడుతున్నటువంటి లోకరక్షుడు ఎవరో చెప్పండి ప్రభు అయినా యేసుక్రీస్తు ప్రపంచంలో అత్యధికంగా ద్వేషించబడుతున్న దైవం ఎవరో చెప్పండి ప్రభువైన యసుక్రీస్తే ఆ మహా పరిశుద్ధుడు అయినా ప్రేమ కలిగిన తండ్రి ఎంత సూటిగా ఎంత స్పష్టంగా ఎంత అద్భుతంగా నాయన మా విశ్వాసాన్ని బలపరుస్తూ నాయన మాకు నేర్పించవలసిన విలువైన పాఠాన్ని నేర్పిస్తూ నాయన నువ్వు ఎంత మంచివాడువో ఎంత కనికరము కలిగిన వాడువో ఏ ప్రేమ మా పట్ల కలిగి ఉన్నావో నాయన బహు అర్థవంతంగా నాయన మాకు ఈ సందేశం అందించినందుకు అందునాలయ్యా ఎప్పుడు నీ సన్నిధికి వచ్చినా ఎప్పుడు నీ సన్నిధిలో కనిపించినా మాతో మాట్లాడకుండా మమ్మల్ని ఆదరించకుండా మా విశ్వాసాన్ని దృఢపరచకుండా ఎప్పుడు మమ్మల్ని బయటికి పంపించలేదు నాయన నాయన జీవత్సవముగా లోపలికి వచ్చినా సరే బలహీనలతో వచ్చినా సరే కృంగిపోయి వచ్చినా సరే మానసికంగా నలిగిపోయి వచ్చినా సరే అధికంగా చితికిపోయి వచ్చినా సరే ఆయన మా హృదయాలు ఎరిగిన దేవుడివి సూటిగా మా జీవితంలో ఏం జరుగుతుందో అది చూసిన దేవుడు కాబట్టి చూసినట్టుగానే మాట్లాడుతా ఉన్నా ఆయన నీకు వందన లూస్తో లూస్తో ఉత్తరాలయ్యా వేస్తున్నాము పేరేట వేడుకుంటున్నాం తండ్రి అమెన్ డైలీ ఆశీర్వాదకరంగా ఉంటే మందికి షేర్ చేయండి లైక్ చేయండి అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను అంతవరకు